వస్తుంది. So honourable C M Shri Revanth Reddy garu is laying foundation foundation stone for the old city metro rail project. Minority విద్యార్థుల కోసం రెసిడెన్షియల్ స్కూల్ గోల్కొండ ఫోర్ట్ దగ్గర ఒక అద్భుత వరంగా, విద్యావరంగా అందించి మరి ఇక్కడికి వచ్చారు. మనకు తెలుసు, ముఖ్యమంత్రి గారు నిన్న బాబు జగ్జీవన్ రామ్ భవనాన్ని ప్రారంభించినప్పుడు కూడా చదువు ఒక్కటే మన అభివృద్ధికి మూలమన్నారు. ముఖ్యంగా girls education, International Year of Women సందర్భంగా women education, literature for the literacy in the girls and women is so important. దాదాపు ఐదున్నర కిలోమీటర్ల పొడవైనటువంటి M G B S to Falaknuma corridor green line J B S ఫలక్నుమాను ముఖ్యమంత్రి గారు ఇప్పుడు శంకుస్థాపన చేస్తున్నారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.